Pura Local.
Welcome to Pura Local. తాజాగా ఇరాన్ సంస్థలపై అమెరికా ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. అయితే ఇందులో కొన్ని భారత సంస్థలు కూడా ఉన్నాయి. ఇరాన్ నుంచి చమురును ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు సరఫరా కాకుండా అడ్డుకునేందుకు అమెరికా చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఆ దేశంలోని పలు కంపెనీలు, వ్యక్తులపై తాజాగా ఆంక్షలు విధించింది. ఇందులో భారత్కు చెందిన కంపెనీలతో పాటు కొందరు వ్యక్తుల పేర్లు కూడా ఉన్నాయి. టెహరాన్ సైనిక కార్యకలాపాలపై ఆర్థిక ఒత్తిడి తెచ్చే ప్రయత్నాల్లో భాగంగా ఈ ఆంక్షలు విధించినట్టు తెలుస్తుంది. ఇటీవల ఇజ్రాయెల్లో జరిగిన పన్నెండు రోజుల యుద్ధంలో ఓటమి నేపథ్యంలో టెహరాన్ సైనిక దళాలకు నిధులు సమకూర్చేందుకు ఈ చమురు ద్వారా వచ్చే ఆదాయం కీలకంగా మారిందని ట్రెజరీ పేర్కొంది. ఇరాన్ అణ్వాయుధాల అభివృద్ధికి, ఉగ్రవాద ప్రాక్సీలకు మద్దతు ఇచ్చేందుకు నిధులు అందకుండా చేసేందుకే ట్రెజరీ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మొత్తం పదిహేడు సంస్థలు, వ్యక్తులపై ఆంక్షలు విధించింది. ఆ దేశంపై ఆర్థిక ఒత్తిడి తెచ్చేందుకు ఇది ఉపయోగపడుతుందని ట్రెజరీ శాఖ కార్యదర్శి స్కాట్ బెసెంట్ పేర్కొన్నారు. యుఎస్ విధించిన ఆంక్షల్లో భారత్ కేంద్రంగా పనిచేస్తున్న టిఆర్ పెట్రో కంపెనీ కూడా ఉంది. ఈ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య బహుళ కంపెనీల నుంచి ఎనిమిది మిలియన్ డాలర్ల చమురును దిగుమతి చేసుకుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో పాటు are and ship management సంస్థ, మరికొందరి భారతీయుల పేర్లు కూడా ఉన్నాయి. ఇరానియన్ చమురు రవాణాకు సహాయపడుతున్నారనే ఆరోపణల నేపథ్యంలో వీరిపై చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.